Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఎందరో విద్యార్థులు తమ ప్రాణాలను కోల్పోయారన్నారు. ఆనాడు ఆంధ్ర నాయకుల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ప్రతి ఒక్కరూ సహకరించారని, రాష్ట్ర ఏర్పాటులో భాగస్వాములు అయ్యారన్నారు. అమరవీరుల త్యాగ ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందన్నారు. విద్యార్థులు తమ ప్రాణాలను కోల్పోతున్న సమయంలో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ స్పందించి తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ సమన్యాయంగా పరిపాలన జరుగుతుందన్నారు. కార్యక్రమంలో vice MPP Basireddy Srikanth Reddy, MPDO Srinivas Reddy, Toguta పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపేందర్, కాంగ్రెస్ నాయకుడు నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని మండల వనరుల కేంద్రంలో తొగుట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపేందర్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఎందరో విద్యార్థులు తమ ప్రాణాలను కోల్పోయారన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆనాడు సకల జనులంతా ఏకమై రాష్ట్ర సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేశారన్నారు. కార్యక్రమంలో MPP Gandhari Latha Narender Reddy, vice MPP Basireddy Srikanth Reddy, MPDO Srinivas Reddy, PET Muralidhar పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట తహసీల్దార్ శ్రీకాంత్, పోలీస్ స్టేషన్లో సిఐ లతీఫ్ జాతీయ జెండాను ఎగురవేశారు. మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామ పంచాయతీ కార్యాలయాల ఎదుట ప్రత్యేక పరిపాలనా అధికారులు జెండాను ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.